క్రీస్తునందు అత్యంత ప్రియమైన అబ్దుస్వార్త టీవీ ప్రేక్షకులకు మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి శుభఘనమైన నామములు మీకు అందరికీ నీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ స్నేహితులారా, ఈ యొక్క మంచి సమయంలో దేవుని యొక్క వాక్య భాగంలో నుంచి యెహోషువ గ్రంథం 24వ అధ్యాయం 15వ వచనాన్ని ధ్యానం చేసుకుందాం. యెహోవాను సేవించుట మీ దృష్టికి కీడని తోచిన యెడల మీరు ఎవని సేవించెదరో? నది అద్దరిని మీ పితరులు సేవించిన దేవతలను సేవించెదరో? అమోరీయుల దేశమున మీరు నివసించున్నారే, వారి దేవతలను సేవించెదరో? నేడు మీరు కోరుకొనుడి. మీరెవని సేవింప కోరుకొనునను నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము అనెను. సహజంగా తల్లిదండ్రులు వారి యొక్క బిడ్డల అభ్యున్నతి కొరకు రకరకాల ప్రణాళికలు ఆలోచిస్తూ ఉంటారు. దానికి అనుగుణంగా పనులు కూడా చకచకా చేయడానికి ప్రయత్నాలు కూడా చేస్తారు. మంచి విషయం. మన బిడ్డలు సుఖంగా, సౌఖ్యంగా, చాలా ఆశీర్వాదకరంగా ఉండాలని పరితపిస్తూ ఉంటాం. మంచి విషయం. కానీ వారికి మనం అందించాల్సినటువంటి ఆ నైతిక విలువలను ఎంతవరకు అందిస్తున్నాం? ఆధ్యాత్మిక కోణంలో ఒక ఆధ్యాత్మిక శోభ వారి జీవితాల్లో వారు ఎంతవరకు కలిగి ఉంటున్నారు అనేది కూడా మనం గమనించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. బాధ్యత అంటే కేవలం కొన్ని అప్పగించటమో ఏదో ఇవ్వడమో కాదు, వారికి ఒక మార్గనిర్దేశకం చేయడం, వారికి ఒక మంచి డైరెక్షన్ ఇవ్వటం, అది కూడా మనం గుర్తించవలసిన వారమై ఉన్నాం. యెహోషువ మోషే తర్వాత గొప్ప నాయకుడిగా ఇజ్రాయేలులకు ఉన్నాడు. గోత్రకర్తలకు, ఆ యొక్క ఇజ్రాయేల్ ప్రజలందరికీ, పెద్దలందరికీ కూడా ఎంతో ఆశీర్వాదకరంగా ఉన్నాడు. యెహోషువ ఎన్నో అద్భుతాలు, ఎన్నో ఆశ్చర్యకార్యాలు ఇజ్రాయేలుల మధ్యలో జరగటం చూశాడు. తన జీవితంలో కూడా, తన నాయకత్వంలో కూడా దేవుడు అనేకమైన ఘనకార్యాలు జరిగించినట్టుగా కూడా గుర్తించినటువంటి వాడు. గొప్ప యోధుడు, మంచి నాయకుడు కూడా. అంత మాత్రమే కాకుండా ఇజ్రాయేలులకు స్వాస్థ్యాలు పంచిపెట్టినటువంటి మంచి నైపుణ్యత కలిగినటువంటి వాడు. తను ఒక సందేశం ఇవ్వాలి అనుకున్నాడు. ఇజ్రాయేల్ ప్రజలందరినీ గూర్చి ఒక గొప్ప ఉద్దేశంతో వాళ్ళని పిలిచి ఈ మాట చెప్తున్నాడు, నేడు మీరు కోరుకొనుడి, మీరు ఎవరిని సేవింతురు? నేను నా ఇంటి వారును యెహోవాను సేవించుదుము. నేడు మీరు కోరుకోవాలి. ఏం కోరుకోవాలి? ఎవరిని సేవిస్తున్నారు? ఎవరిని మీరు కలిగి ఉండాలి? అనేక మంది మత్తు పానీయాలు సేవిస్తున్నారు, మాదక ద్రవ్యాల వైపు వెళ్తున్నారు. ఈ లోక సంబంధమైనటువంటి చాలా దురలవాట్లకు లోనవుతున్నటువంటి వారు ఉన్నారు. ఆ క్షణికావేశాలకు బలైపోతున్న వారు ఉన్నారు. ఆ క్షణికానందం కొరకు ఎంతో వెచ్చించుకునేటువంటి వారు ఉన్నారు. కానీ కోరుకోవలసింది దేవుని సన్నిధానాన్ని. ఎవరిని మనం సేవించాలి? ఎవరితో మనం ఎక్కువ సంబంధ బాంధవ్యాలు కలిగి ఉండాలి అంటే దేవునితో. ఎందుకనగా లోకములో ఉన్నవానికంటే మనలో ఉన్నవాడు గొప్పవాడు. లోక సంబంధులు, శరీర సంబంధులు శరీర సంబంధమైన వాటి మీద మనసు ఉంచుతారు. ఆత్మ సంబంధులు దేవుని కుమారుడు దైవిక సంబంధమైన వాటి మీద మనసు ఉంచుతారు. స్వాస్థ్యాలు పొందుకున్నారు, మీకు స్వేచ్ఛ ఉంది. ఆ స్వేచ్ఛ మరీ నాశనం వైపు నడిపించకూడదు. దేవాది దేవుడు మీ జీవితాల్లో ఎలాంటి అద్భుత ఆశ్చర్యకార్యాలు జరిగించినాడో, ఐగుప్తు దేశం నుండి కనాను ప్రాంతానికి నడిపించడం విషయంలో ఈ మజిలీలో ఎన్ని రకాల ఒడిదుడుకులు ఇబ్బందులు వచ్చినప్పటికీ ఆయన వెన్నంటి ఎలా ఉన్నాడో అవన్నీ ఒక్కసారి మీరు గుర్తు చేసుకోండి. నేను నా ఇంటి వారు యెహోవాను సేవిస్తాము. గొప్ప స్టేట్మెంట్ అండి అది. ఈనాడు మనం కూడా, మనము మన కుటుంబం అంతా కూడా ఆ దైవారాధన, ఆ దైవాలాపనలో మనం ఉండాలి. ఆ దిశగా మనం మన బిడ్డల్ని దేవుని మార్గంలో మనం నడిపించాలి. ఏం కోరుకోవాలి నానా అమ్మా? దేవుని సన్నిధిని కోరుకోనండి. దేవుని సహవాసం కొరకు మీరు పరితపించాలి. దేవుని యొక్క వాక్యాన్ని ఎక్కువ మీరు చదవండి. వాక్యం చదివినప్పుడు పాపములకి పోము. 119వ దావీదు కీర్తనలో మనం చూస్తాం కదా, 9, 10, 11 వచనాలలో, యవనస్తులు తమ నడతను ఏ విధంగా శుద్ధిపరుచుకొందురు? నీ వాక్యమును జాగ్రత్తగా చూచుకున్నట చేతనే కదా. నేను నీ ఎదుట పాపము చేయకూడనట్టు నా హృదయంలో నీ వాక్యం ఉంచుకొని ఉన్నాను. దేవుని వాక్యం నెమ్మదిస్తుంది. దేవుని వాక్యం మనకు వెలుగుగా ఉంటుంది, మనకు ఒక త్రోవలకు దీపంగా ఉంటుంది.
వెలుగుమయమైన జీవితం మనం జీవిస్తాము. ప్రార్థనాపూర్వకంగా మనం ఉంటున్నప్పుడు శోధనలో మనం జయిస్తాము. మీరు శోధనలో ప్రవేశించుకున్నట్లు మెలకువగా ఉండి ప్రార్థించమని ఉంది. ఉపవాసాల ద్వారా దేవుని యొక్క శక్తిని మనం కలిగి అన్నిటిపై మనం జయమొందుతాము అనేటువంటి సుబోధన మనం పిల్లలకు అందించాలి. రక్షణ ఆవశ్యకతను ప్రతి తల్లిదండ్రులు కూడా ముందు వారు పొందుకొని తమ బిడ్డలకు ఆ రక్షణతో వారు దేవుని యొక్క భద్రతలో ఉన్నట్లుగా ప్రయత్నం చేయాలి. భక్తుడు, నేను నా ఇంటి వారు యెహోవాను సేవిస్తాము, మీరు కూడా సేవించండి అర్రా. మీరు ఆయన కోరుకోండి. కోరుకోవాల్సింది ఆయన్ని, కోరుకోవాల్సింది ఆయన సహవాసాన్ని, కోరుకోవాల్సిన దైవిక సంబంధమైన సమాధానాన్ని, ఆయన ఇచ్చే సంతోషాన్ని. దేవుడి విధంగా అంటాడు, నా సన్నిధిన పూర్ణ సంతోషము కలదు, నా కుడి చేతిలో నిత్య సుఖములు కలవు. తాత్కాలికమైన సుఖాలండి. మనం చేసుకునే అన్ని ఆర్టిఫిషియల్గా ఉంటాయి, కృత్రిమ సంబంధమైనటువంటివి. అవి తొలగిస్తే ఏమి అర్థం కాదు. అయ్యో ఇక్కడ ఉందగి లేదు, అంత మాయా, మాయా ప్రపంచం. ఏదేదో కల్పించేసుకొని మనం దీనికే రాజని, దీనికే మనం రాణి అని విర్రవీగిపోతున్నాం. సాతాను కూడా మనల్ని బొజ్జో పెడుతున్నాడు. తిను, తాగు, సుఖించు, వెర్రి తలల వేస్తుంది ఈ సంస్కృతి. భారతదేశ సంస్కృతి చాలా గొప్పది. ప్రపంచమంతా మన వైపు తొంగి చూస్తుంది, కానీ మనం అటువైపు చూస్తున్నాం. మన భాషలో, వస్త్రధారణలో, మన వేషాల్లో, మన యొక్క పద్ధతుల్లో, సంప్రదాయాల్లో చాలా మార్పులు వచ్చేస్తున్నాయి. వెస్ట్రన్ కల్చర్ ఎక్కువ మనము కలిగి ఉంటున్నాము. పాశ్చాత్య సంస్కృతి కొరకు ఎంతోమంది అర్రులు సాస్తున్నారు. దయచేసి గమనించండి, దైవిక సంబంధమైనటువంటి ఆధ్యాత్మిక శోభ మన జీవితానికి చాలా అవసరం. మన బిడ్డలకి ఆస్తులు పంచలేకపోవచ్చు, కానీ దేవుణ్ణి పంచాలి. దేవుని యొక్క ఆవశ్యకతను వారికి తెలియచేయాలి. రక్షణ ప్రాముఖ్యతను వారికి మనం బల్లగుద్ది చెప్పాలి. పాపక్షమాపణ, మారు మనసు, బాప్తిసం యొక్క ఔన్నత్యాన్ని మనం వారికి వివరించాలి. దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసును కలుగజేస్తుంది అని మనం వాళ్ళకి తెలియచేయాలి. ఆ ప్రభు గురించి పరిచయం చేస్తున్నప్పుడు వారి హృదయంలో వారు పొడవబడాలి, గద్దించబడాలి. పరిశుద్ధాత్మదేవ, నీ ఆత్మకార్యం మీ బిడ్డ జీవితంలో జరిగించు ప్రభు అని మనం కన్నీటితో ఉపవాసాల నుండి ప్రార్థించాలి. మనం మన బిడ్డలకి రోదనం చేయడం నేర్పించాలి. మనం కోరుకోవాల్సింది ఇవే.
నా కుమారుడు, నా కుమార్తె దేవుని ఆత్మచేత నింపబడాలి, వరాల చేత నింపబడాలి, శ్రేష్టమైన ప్రేమను కలిగి ఉండాలి, 10 మందికి దీవెనకరంగా ఉండాలి, దేవుని యొక్క కుడి చేతిలో వాడిన అంబుగా వాడబడాలి. నా కుమార్తె గొప్ప ప్రవక్తిగా ఉండాలి, అనేకులకు దేవుని యొక్క ప్రవచనాన్ని తెలియచేయాలి. ఉపదేశకులుగా, సువార్థికులుగా, అపోస్తులుగా, ప్రవక్తలుగా, పరిచారకులుగా విస్తరింపబడాలి. వారు ఏ పొజిషన్లో ఉన్నా, ఎంత హై పొజిషన్లోకి వెళ్ళినా, హై ప్రొఫెషనల్స్ అయినప్పటికీ కూడా ప్రభువుని కలిగి ఉండాలి. ప్రభు ఆత్మచేత వారు నింపబడాలి. ఈరోజు మనం ఆ దిశగా అడుగులు ముందుకు వేయాలి. క్రీస్తునందు ప్రియ సహోదరుడా, సహోదరి, భక్తుడు కోరుకుంటున్నాడు, నాయకుడు చెప్తున్నాడు, నేడు మీరు కోరుకొనండి. పెద్దలారా, అయ్యలారా, బిడ్డలారా, గమనించండి. రక్షణ యొక్క ఔన్నత్యాన్ని మనం రోజు రోజు మన బిడ్డలకు అందింపచేయాలి. ధర్మశాస్త్రం ఉన్నటువంటి అనేక ఆశ్చర్యమైన సంగతులు తెలుసుకున్నట్టు నా కళ్ళు తెరువు అని భక్తులు ప్రార్థించినట్లుగా ధర్మశాస్త్రోపదేశం పొందినప్పటికీ కూడా ఇంకా దైవికమైన ఆత్మచేత నింపబడి బహుబలంగా వాడబడ్డాడు అపోస్తలుడైనటువంటి పౌలు. ఈరోజు అటువంటి అనుభవాన్ని మనం మన బిడ్డలకు నేర్పాలి. వారికి ఆ లెక్కలు ఈ లెక్కల కంటే కూడా దైవిక సంబంధమైన విధానంలో వారు పెంచబడటం, ఆ దైవిక సంబంధమైనటువంటి వాతావరణంలో వారు అభివృద్ధి చెందడాన్ని మనం ఎక్కువగా కాంక్షించాలి. ఒకడు సర్వలోకము సంపాదించుకుని వాని ప్రాణం పోగొట్టుకుంటే ఏం ప్రయోజనం? నేడు మీరు కోరుకోండి, ఆయన్ని సేవిస్తామని, ఆయన్ని ఆరాధిస్తామని, ఆయన్ని కలిగి జీవిస్తామని. వెంటనే వారు ఇజ్రాయేలులందరూ కూడా ముక్త కంఠంతో యెహోషువ గ్రంథం 24వ అధ్యాయం 18వ వచనంలో ఈ విధంగా అంటున్నారు, యెహోవా ఆ దేశంలో నివసించిన అమోరీయులను మొదలైన ప్రజలందరూ మన ఎదుట నిలవకుండా వారిని తోలివేసిన వాడు యెహోవానే సేవించదము, ఆయనయే మా దేవుడిని ప్రత్యుత్తరం ఇచ్చిరి. ప్రభుని మనమే అంగీకరించకుండా, మనకే ఆ రక్షణ యొక్క ఆవశ్యకత తెలియకుండా మనం మన బిడ్డలకి ఏ విధంగా అందించగలుగుతాం? మొక్కై వంగనది మానై వంగుతుందా? చిన్నతనములోనే పాలిచ్చి పెంచుతూ తన బిడ్డకు దైవిక సంబంధమైన విషయాలు అందించింది యోకెబెదు. మోషే, మిర్యాము, అహరోను ముగ్గురు కూడా దేవుని సేవకులు ప్రతిష్ఠించబడ్డారు.
ఎంత ధన్యమైంది యోకెబెదు జీవితం. యోకెబెదు అమ్రాములు ఎంత ధన్యులయ్యారో తెలుసా? వారు గొప్ప నాయకత్వాన్ని అందించారు మోషే ద్వారా. ఇజ్రాయేల్ ప్రజలు చెర నుంచి విడిపించబడ్డారు. ప్రవక్త అయినాడు అహరోను, మంచి గొప్ప ప్రధాన యాజకుడైనాడు. మంచి స్తుతించి ఆరాధించేటువంటి స్తుతి ఆరాధన నాయకురాలుగా మిర్యామున్నది. లేక లేక పుట్టినటువంటి తన యొక్క బిడ్డను పాలిచ్చి పెంచుతూనే దైవికని విషయాలు అందింపజేసి తెలియజేసి దేవుని కొరకు ప్రతిష్ఠించి షిలోహు మందిరములో ఏలీ దగ్గర అప్పగించింది హన్నా. సమూయేలు గొప్ప నాయకుడైనాడు. ఈరోజు నా పిల్లలకి స్థలాలు కావాలి, పొలాలు కావాలి, ఇళ్ళు కావాలి, వాకిళ్ళు కావాలి, పెళ్ళిళ్ళు కావాలి, పిల్లలు పుట్టాలి, ఇవన్నీ జరుగుతాయి. దేవుడు తప్పకుండా జరిగిస్తాడు. ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు, సమస్తము సాధ్యం. అయితే మనం దేవుణ్ణి ప్రేమించడం నేర్పించాలి, దేవునికి ఇవ్వడం నేర్పించాలి, ప్రార్థించడం నేర్పించాలి. యిర్మీయా గ్రంథంలో మనం చూస్తాం, మీ బిడ్డలకు అంగలార్పు విద్య మీరు నేర్పించాలి, ఎందుకంటే మరణం కిటికీలెక్కుతుంది. గమనిద్దామా వచనం ఒకసారి. యిర్మీయా గ్రంథం 9వ అధ్యాయం 20వ వచనం. స్త్రీలారా యెహోవా మాట వినుడి, మీరు చెవి యొగ్గ ఆయన నోటి మాట ఆలకించుడి, మీ కుమార్తెలకు రోదనము చేయ నేర్పుడి, ఒకరికొకరు అంగలార్పు విద్య నేర్పుడి. మాకు ఆ ర్యాంకులు కావాలి, ఈ ర్యాంకులు కావాలి, A1 రావాలి, గొప్పగా ఉన్నతంగా డెవలప్ అవ్వాలి. వాక్యం సెలవిస్తుంది, మీ బిడ్డలకు అంగలార్పు విద్య నేర్పించండి, మీ కుమార్తెలకు రోదనము చేయ నేర్పించండి. ఎందుకు వారు అంగలార్చాలి, ఎందుకు వారు కన్నీరు విడవాలి అంటే ప్రభు కృపకు వారు పాత్రలు అవటానికి. మిత్తం నెట్టేస్తుంది. మన ముందే చూసాం, కొన్ని వేల మంది, లక్షల మంది కనీసం రక్త సంబంధికులు కూడా లేకుండానే అతి దారుణంగా వారు సమాధి చేయబడ్డారు, కాల్చివేయబడ్డారు, రోగ బారిన పడినటువంటి వారు అందరూ దూరం అయిపోయారు, విచ్ఛిన్నమైపోయిన పరిస్థితులన్నీ కూడా. రోజు రోజుకి, సారి సారికి, ప్రతి క్షణం దేవుని కాపుదల, దేవుని కటాక్షం మనకు చాలా అవసరం. 21వ వచనం, వీధులలో పసిపిల్లలు లేకుండాను, రాజమార్గములలో యవనులు లేకుండాను వారి నాశనము చేయుటకై మరణం మన కిటికీలను ఎక్కుచున్నది, మన నగరులో ప్రవేశిస్తుంది. అయ్యో ఎంత ఘోరం! చెట్టంత కొడుకు, వివాహం కావలసినటువంటి వాడు, ఉద్యోగంలో జాయిన్ అవ్వాల్సినటువంటి వాడు, మమ్మల్ని ఉద్ధరిస్తాడనుకున్నవాడు, గొప్పగా ఉంటాడనుకున్నటువంటి వాడు నేల కొరిగిపోయాడయ్యా, జారిపోయాడయ్యా, యాక్సిడెంట్లో పోయినాడయ్యా. ఎన్నో మనం వింటున్నాం. కారణం, మరణం ప్రవేశిస్తుంది, నగరంలోకి వచ్చేస్తుంది, వీధులలోకి వస్తుంది. అది మన గోడ కిటికీలు ఎక్కుతాండింది. ఆయన తన భక్తుల ప్రాణమును కాపాడుతున్నాడు. మరణము తప్పించడం దేవుని వశం. ఆయన వశం మనమైతే ఆయన సమస్తము సమకూడి జరిగింపచేస్తాడు. మన బిడ్డలు రక్షించబడాలని మనం కోరుకోవాలి. వారు దైవికంగా ఎదగాలని మనం కోరుకోవాలి. వారు గొప్ప పరిచారకులుగా ఉండాలని కోరుకోవాలి. దేవుని పరిచర్యలో వారు గొప్ప స్తంభాల వలె, యోధుల వలె ఉండాలని కోరుకోవాలి. దేవుని బల్ల చుట్టూ మనము ఒలీవ మొక్కల వలె ఎదగాలి. అమ్మా, నీ కుమారుడికి ఏ నైపుణ్యం నేర్పుతున్నావో, అయ్యా నీ కుమారుడికి ఏ రకమైన ఆలోచనలు తెలియచేస్తున్నారో. కుటుంబాలు సమాధానంతో ఉండాలంటే, శాంతి సంతోష సమాధానాలతో అది ఆశీర్వాదకరంగా ఉండాలి అని అంటే దేవుని సహవాసం అవసరం. ప్రతి ఇల్లు ఒక చిన్న పరలోకంగా మారాలి అని అంటే కుటుంబ ప్రార్థన అవసరం. భక్తుడు అంటాడు, యెషయా గ్రంథం 8వ అధ్యాయం 18వ వచనం, ఇదిగో నేనును యెహోవా నాకు ఇచ్చిన పిల్లలను సీయోను కొండ మీద నివసించు సైన్యాధిపతి యెహోవా వలన సూచనలుగాను మహత్కార్యములుగా ఇశ్రాయేలు మధ్య మేము ఉన్నాం. ఇదిగో నేను దేవుడు నాకు ఇచ్చిన పిల్లలు సీయోను కొండ మీద నివసించు సైన్యాధిపతి యెహోవా వలన సూచనలుగా ఉన్నాం, మహత్కార్యములుగా ఇశ్రాయేలు మధ్య మేము ఉన్నాం. మనమే గొప్ప సాక్ష్యం అండి. మన జీవితం, మన ప్రవర్తన గొప్ప సాక్ష్యంగా అది మలచబడాలి. అది అనేకుల మారు మనసుకు అది నాందిగా ఉండాలి. లేకపోతే అన్యుల మధ్య దేవుని నామం అపహాస్యమవుతుంది. మిమ్మల్ని బట్టే కదా దేవుని నామం అన్యుల మధ్య అపహాస్యమవుతుంది, దూషణ పాలవుతుంది అంటాడు భక్తుడు. క్రీస్తునందు ప్రియ సహోదరుడా, సహోదరి, నువ్వు ఏ అవసరంతో ఈ యొక్క కార్యక్రమాన్ని వీక్షిస్తున్నావో, ఏ పరిస్థితిలో ఉన్నావో, ఏ సందర్భాల్లో నుండి ఉండి కార్యక్రమాన్ని వీక్షిస్తున్నావో నాకు తెలియదు, కానీ ప్రభు గుర్తు చేస్తుంది, నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించుదుము అని భక్తుడు పలికిన రీతిగా మనం పలకాలి. నీ కుటుంబం అలా ఉన్నదా?
నీ సాక్ష్యం అలా ఉన్నదా? నీవు చెప్పగలవా నేను నా ఇంటి వారు ప్రభువును సేవిస్తున్నామని? అలా చెప్పగలిగినట్లయితే దేవునికి స్తోత్రం. మీకు నిండు వందనాలు. ప్రభు మిమ్మల్ని అందరినీ మెండుగా దీవించును గాక. ఇంకా రక్షణ లేకున్నారేమో, మారు మనసు అనుభవం లేకుండా ఉన్నారేమో, పశ్చాత్తాప హృదయం లేకుండా ఉన్నారేమో, బాప్తిస అనుభవం లేకుండా ఉన్నారేమో. ఇంత గొప్ప రక్షణ నిర్లక్ష్యం చేస్తే మనం ఏ విధంగా తప్పించుకుంటాం? ప్రభుకు అప్పగించుకుందాం. రక్షణ యొక్క ఆవశ్యకతను మన బిడ్డలకు తెలియచేద్దాం. కుటుంబం కుటుంబంగా ప్రభువులో మనం కట్టబడదాం. ప్రభువులో మనం స్థిరపరచబడి వేరుపారి తన్ని అభివృద్ధి పొందేటువంటి చెట్టు వాళ్ళ మన జీవిత నేపథ్యం ఉండాలని ప్రభు కాంక్షిస్తున్నారు. సేవకుడిగా నేను కూడా కోరుకుంటున్నాను. నేడు కోరుకోండి. ఏం కోరుకోవాలి? దేవుని కోరుకోవాలి. ద్వితీయోపదేశ కాండంలో చక్కని మాట రాయబడింది. ఆ మాట సమయంలో గుర్తు చేసుకుందాం. ద్వితీయోపదేశ కాండం 30వ అధ్యాయం 19-20 వచనాలు. నేడు జీవమును మరణమును ఆశీర్వాదమును శాపము నేను నీ ఎదుట ఉంచి భూమి ఆకాశం మీ మీద సాక్షులుగా పిలుచుచున్నాను. నీ పితరులైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు ఆయన ప్రమాణం చేసిన దేశంలో మీరు నివసించుతున్నట్లు యెహోవాయే నీ ప్రాణములకును దీర్ఘాయువునకును మూలమై ఉన్నాడు. కాబట్టి నీవును నీ సంతానం బ్రతుకుచ్చు. నీ ప్రాణమునకు మూలమైన నీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన వాక్యమును విని ఆయన హత్తుకొనున్నట్లు మీరు జీవమును కోరుకోండి. జీవము మరణము, ఆశీర్వాదము శాపం మీ ముందు పెట్టాను. ఏం కోరుకుంటారు? నా బిడ్డలు ఏ పడితే కోరుకుంటారేమోనని, కొలప శాపాన్ని కోరుకుంటారేమో, మరణాన్ని కోరుకుంటారేమో. కొంతమందిని చూడండి, ఎందుకండి పాడు జన్మ, విసిగిపోయానండి, చనిపోతే బాగుండు అనిపిస్తుంది, ఉండాలనిపించట్లేదు, మోసపోయాను, అన్యాయమైపోయాను, నట్టేట ముంచారు, అయిన వాళ్లే, ప్రేమించిన వాళ్లే, నా స్నేహితులే నన్ను నాశనం చేశారు, నేను శీలాన్ని కోల్పోయినాను, గౌరవాన్ని కోల్పోయినాను, ఏ మొహం పెట్టుకుని అక్కడికి వెళ్ళాలి, నాకు మరణమే శరణం అనుకుంటున్నావేమో. జీవప్రదాత నీకు జీవం ఇవ్వటానికి ఇష్టపడుతున్నాడు. శాపాల్లో ఉన్నావేమో, నష్టాల్లో కష్టాల్లో ఉన్నావేమో, ఆయన నిన్ను ఆశీర్వదించడానికి ఇష్టపడుతున్నాడు. ఆయన అంటున్నటువంటి మాట, జీవాన్ని కోరుకోండి. యేసు చెప్తున్నాడు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము. మృత్యోర్మ అమృతంగమయ అంటాం. మరణములో ఉన్నాం, మమ్మల్ని జీవములోకి దాటించు. ఆయనే సర్వాధిపతి, సమస్తము చేయుటకు శక్తిమంతుడైనటువంటి ప్రియ ప్రభు ఆయన జీవాన్ని కోరుకోండి అని ఇండైరెక్ట్గా తను కోరుకోమని తెలియజేస్తున్నాడు. ఈరోజు దేవుణ్ణి కోరుకోవటం మన బిడ్డలకు నేర్పించాలి. దేవుని ఆజ్ఞలు పాటించడం నేర్పించాలి. దేవుని ఆరాధించడం నేర్పించాలి. దేవుని యొక్క వాక్య సంగతులు అనేకమైనటువంటివి మనము వారితో ముచ్చటించాలి అని దేవుని యొక్క వాక్య భాగంలో నుంచి మనము ఈ మాట చూడగలుగుతూ ఉన్నాం. అంత మాత్రమే కాకుండా ద్వితీయోపదేశ కాండము 11వ అధ్యాయము 18-19 వచనాలు చదువుకుందాం. కాబట్టి మీరు ఈ నా మాటలు మీ హృదయములో మీ మనస్సులో ఉంచుకొని వాటిని మీ చేతుల మీద సూచనలుగా కట్టుకొనవలెను. అవి మీ కనుల నడుమ బాస్కములుగా ఉండవలెను. నీవు నీ ఇంట కూర్చున్నప్పుడు, త్రోవ నడుచున్నప్పుడు, పండుకున్నప్పుడు, లేచినప్పుడు వాటిని గురించి మాటలాడుచు వాటిని మీ పిల్లలకు నేర్పి నీ ఇంటి ద్వారబంధముల మీదను నీ గవుల మీదను వాటిని వ్రాయవలెను. దేవుని వాక్యం రాయబడాలి. మన ఇంటిలోకి ఎవరైనా వచ్చినా కానీ ఆ వాక్యం చదివినప్పుడు వారు నెమ్మది పొందాలి, వారి తప్పును వారు గుర్తించాలి. ఒకసారి మనం చేయలేని పని వాక్యం చేస్తుంది. మనం చేయలేని పని కాదు, వాక్యం బతికిస్తుంది, వాక్యం అన్నీ చేస్తుంది. అది బ్రతికించు వాక్యం. మనం చేయలేని పని అంటే నా ఉద్దేశం, మనం ఒకసారి చెప్పకుండానే ఆ వాక్యం చదివినప్పుడు వారు దీవించబడతారు. ఆకాశం భూమి గతించిపోతాయి, కానీ దేవుని మాటలు ఎప్పటికీ గతించవు. అవి అన్నిటన్నిటికీ ఆశీర్వాదకరంగా ఉంటాయి. కాబట్టి మనం కూర్చున్నప్పుడు, త్రోవ నడిచినప్పుడు, పండుకునేటప్పుడు, వారు లేచినప్పుడు దేవుని యొక్క వాక్యాన్ని ముచ్చటించాలి. సినిమాలకి సీరియళ్ళకే టైం లేదు. వాట్సాప్లు, స్టేటస్లు, ఇన్స్టాగ్రామ్లు, ట్విట్టర్లు, ఫేస్బుక్లు, లైక్లు, షేర్లు, వీటికే మనకి హరిబరి అయిపోతున్నాం. మనం అలంకరించుకోవటం, సెల్ఫీలు తీసుకోవటం, అవి షేర్ చేసుకోవడానికి టైం సరిపోవడం లేదు. మనం మన బిడ్డలతో కలిసి కూర్చొని వాక్యం పంచుకోవాలి కదా, ప్రార్థించి నేర్పించాలి కదా, వాళ్ళకి మంచి దేవుని పాటలు నేర్పించాలి కదా. ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు ఎంతో ఆత్మీయంగా బలపరుస్తాయి. భక్తులు వారు పడినటువంటి ఇబ్బందులు, శ్రమలు, సమస్యల గుండాల్లో నుంచి దెబ్బలు తింటూ బాధలో నుంచి పరవశించి పాడుతూ రాసుకున్నటువంటి ఆ అంటున్న ప్రార్థనలు, మాటలే పాటలుగా మారిపోయాయి. ఈరోజు మనం అవి నేర్పించాలి. ఈరోజు ఇంత కష్టపడినా నేను, నువ్వు ఇంత కష్టపడాలి, ఇంత పెరిగించుకోవాలి, ఇంకా డెవలప్ అవ్వాలి, అది కలుపుకోవాలి, ఇది కలుపుకోవాలి, అంగుళం అవతలడికి పోనివ్వకూడదు, ఇంకా దాచుకోవాలి, ఇంకా అలా చేసుకోవాలి, షేర్లు పెట్టుకోవాలి, ఇంకా డబ్బులు సంపాదించాలి, పొదుపు చేసుకోవాలి, అక్కడ ఆ సంఘంలో పెట్టాలి, ఇలా పెట్టాలి, వడ్డీలు తీసుకోవాలి అధికంగా. ఈ పిచ్చి బోధ మనం చేయకూడదు. వారు దైవిక సంబంధంగా ఉండాలి. అంతేకాకుండా వారి లోకయాత్ర ముగించబడిన తర్వాత సదాకాలం ఆయనతో ఉండాలి. మన పౌరస్థితి ఇది కాదు నాన్న, పరలోకమందున్నది. రాబోతు రక్షకుని కొరకు ఎదురు చూస్తున్నామని ఫిలిప్పీ 3:20 మనం ఉటంకిస్తూ తెలియచేయాలి. కొర్నేలి గొప్ప భక్తిపరుడు.
రక్షణ లేదు. తన వారందరినీ పిలిపించుకున్నాడు. అందరూ దేవుని ఆత్మచేత నింపబడ్డారు, పరిశుద్ధాత్మను పొందారు. కొర్నేలి ఇంట సంఘం ఉన్నది. అపొస్తలుల కార్యం 10వ అధ్యాయంలో మాట మనం చూస్తాం. అపొస్తలుల కార్యం 16వ అధ్యాయంలో లూదియ గొప్ప దయాభక్తి కలిగినటువంటిది. తాను తన భర్త బిడ్డలు రక్షించబడ్డారు. ఆమె ఆమె ఇంటి వారు రక్షించబడినప్పుడు ఆమె వెళ్ళి తన భర్తకి బిడ్డలకు తెలియచేసుకుంది. అందరిని దేవుని దగ్గర నడిపించింది. అయ్యా, మీరు నా ఇంటికి వచ్చి ఇంకొంతకాలం ఉండి నాకు దేవుని బోధ అందించమని తెలియచేస్తుంది, ప్రాధేయపడుతుంది. అపొస్తలుల కార్యం 16వ అధ్యాయంలో చెరసాల నాయకుడు, అయ్యా నేను రక్షణ పొందాలంటే ఏం చేయాలి? నీవు నీ ఇంటి వారు దేవుని యందు విశ్వాసం ఉంచాలి, అప్పుడు మీరు రక్షించబడతారు. వారందరూ రక్షించబడినట్లుగా మనం చూస్తున్నాం. క్రీస్తునందు ప్రియులారా, రక్షణ ప్రాముఖ్యత మనం గుర్తించాలి. రక్షణ కోరుకోవాలి, కుటుంబం అంతా జీవాన్ని కోరుకోవాలి, అంత మాత్రం కాకుండా పరలోకాన్ని కోరుకోవాలి. ఆ పరలోక ఆనందం కొరకై ఈ లోకంలో ప్రభు కొరకు మనం జీవించాలి. ఆ దిశగా మనం అడుగులు ముందుకు వేద్దాం. ప్రభు కొరకు జీవిద్దాం, ప్రభు కొరకు అడుగులు ముందుకు వేద్దాం. కుటుంబం కుటుంబాలుగా దేవుని యొక్క సంఘంలో జత చేయబడి దేవుని యొక్క శక్తితో అడుగులు ముందుకు వేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేడు మీరు కోరుకొనండి, నేడు మీరు ఆయన్ని కోరుకొనండి. తప్పక పరిస్థితులు మార్పు వస్తావని, సమస్తం సమకూడి జరుగుతావని దేవుని యొక్క సేవకుడిగా తెలియజేస్తున్నాను. ప్రభు మన వెనుకలి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, చెప్పండి వాక్యానుసారం ప్రతి ఒక్కరూనైనా రక్షణతో అలంకరించబడినట్లుగా కుటుంబాలు కుటుంబాలు ప్రభా నీ ప్రేమను గుర్తించి సిలువ విలువ తెలుసుకొని రక్షణ ప్రాముఖ్యతను మా ప్రభా నీ బిడ్డలు గమనించి రక్షకుడుగా నిన్ను అంగీకరించి యేసు ప్రభుని వారి నోటితో ఒప్పుకొని దేవుడు ఆయన మృతుల్లో నుండి తిరిగి లేపినని వారి హృదయమందు విశ్వసించి రక్షించబడి పశ్చాత్తాప మారు మనసుతో కూడినటువంటి బాప్తిసాన్ని వారు కలిగి పరిశుద్ధాత్మని అభిషేకముతో నింపబడి నీ కృపలో విస్తరించినట్లుగా, ఫలించినట్లుగా, అభివృద్ధి పొందినట్లుగా సహాయం చేయమని, మరణ వేదనలు తొలగింప చేయండి. అనారోగ్య పరిస్థితుల నుంచి మా ప్రభా మా తండ్రి బిడ్డలకు విడుదల దయచేయండి. సమస్తం సమకూడి జరిగింపజేసి ప్రతి కుటుంబాన్ని ఆశీర్వాద కుటుంబంగా, సమాధాన గృహముగా మీరు జరిగింపచేసి ఆశీర్వదించే ప్రతి కుటుంబాన్ని రక్షణతో అలంకరించమని వేడుకుంటూ టీవీ ప్రోగ్రామ్ స్పాన్సర్ చేసినటువంటి ఈ ప్రియదాసుడు సహోదరి పసుపులేటి పద్మక్క కొరకు వందనాలు ప్రభా, సత్యమన కొరకు వందనాలు, అన్నను రక్షించండి మా ప్రభా. మా తండ్రి ఇరు కుమార్తెల కుటుంబాల కొరకు వందనాలు, ప్రవళికను సాలిష కుటుంబాల కొరకు రక్షించండి, వారి ప్రతి అక్కలు కూడా తీర్చి సహాయం చేసి దీవించమని కోరుకుంటూ కంద ప్రభావాలు మీకు ఆరోపిస్తూ ఏ పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమారు, శుద్ధాత్మ త్రియేక దేవుని జీవ సన్నిధానం తోడయండి. ప్రతి కుటుంబం రక్షణను అలంకరింపచేసి ఆశీర్వాద గృహములుగా సిద్ధపరిచి దీవించును గాక. Amen, amen, amen. Praise Lord.
అద్భుత సువార్త, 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 అద్భుత.